మదనపల్లిలో అరెస్టుల పర్వం కొనసాగుతుంది. సబ్ కలెక్టరేట్లో జరిగిన ఫైళ్ల దగ్ధం కేసులో పోలీసు అధికారులు దూకుడు పెంచారు. వైసీపీ నేత మున్సిపల్ వైస్ చైర్మన్ జింకా వెంకటచలపతిని పోలీసులు అధికారులు అదుపులోకి తీసుకున్నారు. మొదట ఆయన ఇంట్లో పోలీసుల సోదాలు నిర్వహించి పలు డాక్యుమెంట్లు తీసుకువెళ్లారు. మదనపల్లిలో అరెస్టుల పర్వం కొనసాగుతుంది. సబ్ కలెక్టరేట్లో జరిగిన ఫైళ్ల దగ్ధం కేసులో పోలీసు అధికారులు దూకుడు పెంచారు. వైసీపీ నేత మున్సిపల్ వైస్ చైర్మన్ జింకా వెంకటచలపతిని పోలీసుల అధికారులు అదుపులోకి తీసుకున్నారు. మొదట ఆయన ఇంట్లో పోలీసుల సోదాలు నిర్వహించి పలు డాక్యుమెంట్లు తీసుకువెళ్లారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, చెప్పండి.
వరలక్ష్మి, మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసులో ఏదైతే అగ్ని ప్రమాదం చేసుకుని నేటికి 5 రోజులు అవుతా ఉంది. 5 రోజుల నుంచి కూడా ఆ పోలీస్ అధికారులు కావచ్చు, అదేవిధంగా సిఐడి అధికారులు ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు. పలువురు అనుమానితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళన్నింటిలో కూడా ఎక్కువ సోదాలు అయితే చేపట్టారు. ఈ నేపథ్యంలోనే పలు కీలక విషయాలు కూడా బయటపెట్టిన విషయం అయితే తెలుస్తుంది. ఇప్పటికే రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ సిసోడియాతో పాటు 5 రోజుల పాటు ఇక్కడ ముమ్మర తనిఖీలు చేపట్టిన విచారణ చేపట్టిన అనంతరం ఇద్దరిని ఈ రోజు అదుపులోకి తీసుకున్నారు. దాంట్లో మున్సిపల్ వైస్ చైర్మన్ జింకా వెంకట చలపతిని అదుపులో తీసుకున్నారు. మరోపక్క మిథున్ రెడ్డి అనుచరునిగా చెప్పుకునే బాబా జాన్ కూడా వైసీపీలో ఇతను కీలక నేతగా ఉన్నాడు. ఇతను కూడా ఈ రోజు అదుపులో తీసుకున్నాడు. ఈ రోజు రాత్రి కల్లా 5 నుంచి 10 మంది దాకా వైసీపీ నాయకులను అదుపులో తీసుకునేటట్టు కూడా మనకు సమాచారం ఉంది. ఏదేమైనప్పటికీ ఇప్పటికే రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ సిసోడియా నేతృత్వంలో చేపట్టిన ఆధారాలతో ఇప్పటికే సిసోడియా విజయవాడ చేరుకుని ముఖ్యమంత్రికి వివరించే నేపథ్యంలోనే ఈ రోజు సాయంత్రం కల్లా 10 మందికి పైగా వ్యక్తుల్ని అదుపులో తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అరెస్టుల పర్వం అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద 5 రోజుల నేపథ్యంలోనే ఇంకా వందల మంది బాధితులు కూడా మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్కి చేరుకుంటూ ఉన్నారు. దీంట్లో కీలక నేతలు అయితే కూడా ఉన్నారు, వైసీపీకి చెందిన వాళ్ళే కాకుండా మరోపక్క జనసేనకి సంబంధించిన అదేదైనా మదనపల్లి అధ్యక్షుడు కూడా దీంట్లో కీలక బాధ్యతగా వ్యవహరిస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రొంచర్లోని 6.5 ఎకరాలకు సంబంధించి బినామీ చేతుల్లో ఉన్నట్టు కూడా దీనికి మనకు ఇప్పటికే అర్థమవుతుంది. మరోపక్క రొంపిచర్ల మండలంలో అటవీ శాఖ భూముల్లో 2200 ఎకరాలకు సంబంధించి బినామీల పేరుతో కూడా ఉన్నాయని చెప్పేసి ఇప్పటికే పోలీసు అధికారులు గుర్తించినారు. దాంట్లో ముఖ్యంగా శ్రీనాథ్ రెడ్డి, అదేవిధంగా సురేంద్ర రెడ్డి కూడా పేర్లు దీంట్లో బయటకు వచ్చి వాళ్ళ ఇళ్లలో కూడా ఈ రోజు సోదాలు నిర్వహిస్తున్నారు. అయితే మొత్తం మీద ఈ రోజు రాత్రికి ఒక కొలిక్కి వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తా ఉంది వరలక్ష్మి. మరోపక్క ఏదైతే ఈ సబ్ కలెక్టర్ ఆఫీసులో ఏదైతే ఈ అగ్ని ప్రమాదం చేసుకున్న నేపథ్యంలో ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కీలకమైన వ్యక్తుల ఇళ్లలో సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ రోజు ముందస్తుగా మున్సిపల్ వైస్ చైర్మన్ గా ఉన్నటువంటి జింకా వెంకట చలపతిని, అదేవిధంగా బాబా జాన్ని ఈ రోజు అదుపులో ఎత్తుకున్నారు. వీళ్ళ వద్ద నుంచి కూడా కీలక సమాచారం కూడా వాళ్ళు పోలీసు వాళ్ళు రాబట్టినట్టు తెలుస్తుంది. అయితే సిఐడి అధికారులు ముమ్మర తనిఖీల్లో రాత్రికల్లా విస్తుపోయే నిజాలైతే బయటపడే అవకాశం అయితే కనిపిస్తా ఉంది Varalakshmi.
Right Varma, thank you.